ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నా, నేను కూడా చాలా కంగారు పడ్డా ఫ్రెండ్స్. చూద్దాం అనుకుని సరే అనగానే కళ్ళు తిరిగి కింద పడిపోయింది, నా ఒళ్ళో పడుకుంటుంది, వామిటింగ్ చేసుకుంటుంది. నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, మేబీ వేరే ఏదైనా అనుకున్నాను. ఫైనల్లీ ఎన్ని రిజల్ట్ ఏమో వచ్చేసి ఇక షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. ఫైనల్ రిపోర్ట్స్ మీకే చూపిస్తాను, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో పర్లేదు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి మళ్ళీ. అందరూ పాప పుట్టాలని కోరుకోండి, ఎందుకంటే ఇద్దరు మెంటల్ నా కొడుకులు, నా ఇద్దరు కొడుకులు. సో నాకు ఎప్పటి నుంచో పాప పాప అని చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఫస్ట్ పాప అనుకున్నా, సెకండ్ పాప అనుకున్నా, ఇద్దరు బాబులు అయ్యారు. థర్డ్ పాప పుట్టాలని మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. Thank you, thank you so much friends. Bye bye, take care. Okay పర్లేదు, ఆడ కూర్చొని నార్మల్గా కూర్చుంది. ఓకేనా? ఇంతసేపు కంగారు పెట్టి ఇప్పుడు ఇచ్చేసింది. Okay friends, bye.